సెలబ్రిటీలు చేసే ప్రతి పనికి ఏదో ఒక సర్వే రూపంలో ఒక ర్యాంకింగ్ ఇచ్చేస్తున్నారు. ఆదాయంను లెక్క కట్టేందుకు ఫోర్బ్స్ మ్యాగజైన్ సర్వే చేస్తే వారి ఇన్ఫ్లుయెన్స్ లెక్క కట్టేందుకు టైమ్ మ్యాగజైన్ సర్వే చేస్తుంది. ఇక వారిలో మోస్ట్ డిజైరబుల్ ఎవరో తేల్చేందుకు టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక ప్రతి సంవత్సరం సర్వే చేస్తుంటుంది. ఇప్పుడు అదే తరహాలో మన సెలబ్రిటీలో బెస్ట్ ఫ్యాషన్ సెన్స్ ఎవరికి ఉందో చూసేందుకు GQ magazine కూడా ఒక సర్వే జరుపుతోంది. బాలీవుడ్ హీరోలైతే ఇంట్లో నుండి అడుగుపెట్టి జిమ్ కు వెళ్లేటప్పుడు కూడా చాలా బాగా రెడీ అయ్యి వస్తుంటారు. వారు వేసుకునే ట్రాక్ ప్యాంట్ అండ్ షూస్ కూడా డిజైనర్ సెలెక్ట్ చేసి తెచ్చినవో లేదంటే వరల్డ్ క్లాస్ డిజైనర్లు సెలెక్ట్ చేసినవో అయి ఉంటాయి. అలాంటప్పుడు టాప్ 15 సెలబ్రిటీస్ లిస్ట్ లో మనోళ్ల పేరు రావడం కాస్త కష్టమే. అయితే digital dance, GQ says, new guard అంటూ 3 15ల లిస్టు ప్రకటించే GQ magazine ఈసారి న్యూ గార్డ్ లిస్ట్ లో రామ్ చరణ్ పెట్టడం జరిగింది. అయితే ఈ లిస్టులో ఎవరు నెంబర్ 1 ఎవరు నెంబర్ 2 అని ఉండదు, గానీ ఉన్న పేర్లన్నీ ఆల్ఫాబెటికల్ లిస్టులో ప్రకటించడం జరుగుతుంది. మరి 8వసారి ప్రకటించబడిన GQ best dress లిస్టులో తెలుగు నుంచి మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి స్టార్ల పేరు లేకపోవడం గమనార్హం. అలాగే కొందరు తమిళ, మలయాళ హీరోలు కూడా ఈ లిస్టులో ఉండాల్సిందే అంటున్నారు నెటిజన్లు. అంటే కేవలం బాలీవుడ్ తో టచ్ ఉన్న వారినే స్టైలిష్ సెలబ్స్ లిస్టులోకి తీసుకుంటారా? ఇది మరీ టూ మచ్ కదా అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.